నన్ను చంపేయకే, నన్ను చంపేయకే, ఇసిపెట్టు నన్ను. అబ్బా.
అరే నిఖిలు, మన నాన్నని చంపిన వాళ్ళు ఎవ్వరిని ఇసిపెట్టద్దు, అందరినీ వేసేద్దాం.
అక్క, సరే అక్క.
అరే మన నాన్నని ఎంత దారుణంగా చంపారో, మనల్ని ఎంత దారుణంగా చంపారో వాళ్ళని కూడా అంతే దారుణంగా చంపుదాం రా.
అక్క అట్లా చంపద్దు, అంటే ఏం చేయాలి, చంపాలి.
అరే నువ్వు చెప్పింది కరెక్ట్ రా. ఒక్కొక్కరిని నవ్వించుకుంటా ఒక్కొక్కరిని ఒక్కొక్క తీరి చంపుదాం దారా. ఎవ్వరిని వదిలి పెట్టాం, వస్తున్నాం రా.
అరే రాధా, అరే నిఖిల్గా, మీ ఇద్దరు చనిపోయారు కదా, మళ్ళా బతికెట్లా వచ్చిర్రు? అరే మేము చనిపోయినాం కానీ మళ్ళీ బతికొచ్చి దయ్యంలాగా మారినాం రా.
అమ్మో మీరు దయ్యాల నా దగ్గరికి ఎందుకు వచ్చారు? అమ్మో అమ్మో. అరే ఇది దయ్యాల పగ, మమ్మల్ని ఎంత దారుణంగా చంపిర్రో మీ అందరిని కూడా అంతే దారుణంగా చంపడానికి వచ్చినాం రా.
రాధా, మిమ్మల్ని మేము చంపలేదు, మాకేం తెలియదు. అమ్మో. అరే నువ్వే చంపినా నాకు గుర్తుందిరా.
ఓ పొట్టి దయ్యమా, నీ చంపలేంటే మళ్ళీ చంపలే చంపలే అంటున్నావు, నిన్ను ఒక్క గుద్దు గుద్దుతా.
అరే నన్నే గుద్దుతావు అన్నావురా. అగ్రా.
అరే నిఖిల్ ఆయనకి గులుగులు మంత్రం పెట్టినావు, నవ్వి నవ్వి వస్తాడు. అరే వచ్చిండు, నెక్స్ట్ వాంక దగ్గరకు వదందా.
సరే. చిన్న చెట్టుకి జామకాయలు అయితలేవే అయితలే, అన్న జామకాయలు అన్ని పిట్టలు తీసు తింటున్నాయి. రాక ఫోటోలు పూసుకొని అన్ని పూసుకొని వచ్చిర్రండి.
అనే ఇది పౌడర్ గిట్ల కాదు, మేము దయ్యాల మేము చంపేయడానికి వచ్చినాం.
రాక మేమేం తప్పు చేసినామని మమ్మల్ని చంపేస్తాం, మేము మిమ్మల్ని చంపేస్తాం.
అనే మమ్మల్ని చంపేస్తాంటావా? ఆగు, నీకు ఏడుపు మాత్రం పెడతా. ఆబ్రకదబ్రా ఆబ్రకదబ్రా. చూడు అట్లుంటది ఏడుపు మాత్రం. ఏడ్చి ఏడ్చి చచ్చిపోయింది. దారా ఇంకొకళ్ళ దగ్గరకు పోదాం.
అమ్మా మా మమ్మీ దగ్గరికి పోయి చెప్తా, వీళ్ళు పిచ్చి దయ్యాలు కావచ్చు.
అగో ఇది ఎవరు చీకటి నుంచి వస్తుంది, మరి ఇక్కడ వాళ్ళు.
ఏ మీరెవరు? ఎక్కడ చూసినట్టుంది.
అరే మీరు మమ్మల్ని చంపేత్తిరుగారా? మా పగ తీర్చుకోవడానికి మిమ్మల్ని చంపేయడానికి వచ్చినాం ఇక్కడికి.
ఏ నువ్వు రాధా కదా? రాధమ్మ నిన్ను చంపలే.
ఆబ్రకదబ్రా ఆబ్రకదబ్బరా, ఈయనకి ఫుల్ కోపం వచ్చి చచ్చిపోవాలి.
నాకు ఫుల్ కోపం వస్తుంది.
పారా ఈడు కూడా వచ్చిండు, ఇంకొకళ్ళ దగ్గర కూడా ఉందా?
అమ్మ ఇది పిచ్చి దయ్యాలు కావచ్చు, నేను చనిపోలే, తొందరగా పోతాయా.
ఉయ్యాలు ఊతే మంచి అనిపిస్తే కొంచెం ఉయ్యాలు ఊతా. ఎవరు మీరు? పౌడర్ కాటికా పూసుకొని వచ్చారు. మేము దయ్యాల బయ వేసుకొని వచ్చినాం. పౌడర్ ఎందుకు తీసుకుంటాం మా మీద మేము ఏమన్నాం?
అరే ఏం తెలియనట్టు ఉంటున్నావేంది? అప్పుడు మమ్మల్ని చంపేయలేదా? అందుకే మిమ్మల్ని చంపేయడానికి వచ్చినాం.
ఏం చేసుకున్నావు చేసుకోపరి.
అబ్రకదబ్రా అబ్రకదబ్రా, ఇంకే ఫుల్ ఉడకపోతే చచ్చిపోవాలి.
అబ్బా ఇప్పుడు ఉడకపోతుందంటే ఇంకా మంత్రం పెట్టి ఉడకపోతుంది.
ఆహాహా, అరే నిఖిలో ఏడు కూడా వచ్చిండు, దానికి కారణమైన అసలు వ్యక్తి దగ్గరకు ఉందా?
సరే అక్క, ఈ మెంటల్ దయాలేకున్నాయి, నేను మారిపోతే
అబ్బా పని చేసి చేసి అలసిపోయిన. అబ్బా ప్రశాంతంగా వస్తుంది నిద్ర, ఇక ప్రశాంతంగా వండుకుంటా.
అక్క చుట్టాల వచ్చిన లేలే, ఇది ఇట్లెందుకు లెత్త? ఆబ్రకదబ్రా ఆబ్రకదబ్రా, దీని జుట్టవలో వీకినట్టు అనిపించాలి.
అబ్బా పీక కూర సుర్రు అంటుంది. అబ్బా పీక కూర జుట్టు సుర్రు అంటుంది.
<laughs>
మీరెవరు గిడికొచ్చిర్రు? మీరెవరు?
మేము అవలేమా? మమ్మల్ని మా నాన్నని చంపింది నువ్వేగానే, వాళ్ళందరినీ చంపినా ఇప్పుడు నువ్వే వస్తావు మా చేతిలో.
ఏ నీకన్నా పిచ్చా అనే? నిన్ను మీ నాన్నని ఎందుకు చంపుతా? మాకేం అవసరం? ఎవరో నువ్వు? ఎవరు అనుకున్న ఎవరి ఇంటికి వచ్చినావు? నాకు నిద్ర వచ్చి డిస్టర్బ్ చేస్తావు.
అక్క అదొక్కటి చేసి ఇది చంపుదాం.
అరే దీన్ని అట్లే చంపద్దు, నా సొంత చేతులతోటి నేనే దాన్ని మెడ విసికి చంపేస్తా.
అరే అక్క,
నన్ను చంపేయకే, నన్ను చంపేయకే, ఇస్పెట్టి నన్ను. అబ్బా ఇస్పెట్టే.
అరే తమ్ముడా ఇది కూడా వచ్చింది పోదాం.
అమ్మ ఇది వెయ్యిందా? ఇదేందో నా బిడ్డతో నేనే చచ్చిపోవడైతుంది. దాని కింద భయపడి ఏమన్నా అంటే అత్తది దెయ్యం గెటప్ ఎత్తది చంపేస్తుంది. దీని యాక్టింగ్ పిచ్చితో నాకు భరించలేకపోతున్నా. డాడొకడు యాక్టింగ్ యాక్టింగ్ అని ఏమన్నా దెయ్యాల గెటప్ వేపిస్తాడు, ఊళ్ళు పట్టుకొని తిరుక్కుంటా తిరిగి తిరిగి మన దగ్గరకు వచ్చి నన్ను చంపుతుంది. దీంతో తట్టుకోలేకపోతుంది. ఇప్పుడు మళ్ళీ ఎడికో ఎవరు చంపుతుందో దాన్ని వెనకలాడకన్నా వెనకలాడక వచ్చి ఏందో నాకు ఈ తలకాయ నొప్పి దాంతోనా.
అరే మనల్ని చంపిన వాళ్ళని, మన అమ్మ నాన్న చంపిన వాళ్ళని ఇస్పెట్లేరా, అందరినీ చంపేసాం.
అక్క మన బాగా తీరింది.
Cut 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 cut.
అరే మన సినిమా అయిపోయిందిరా, మనం మస్తు యాక్టింగ్ చేసినాం.
ఏంది బిడ్డ నీతో మాకు ఈ తలకాయ నొప్పి? మీ డాడీ ఏదో ఒకటి చెప్తాడు, నువ్వు ఏదో ఒక గెటప్ ఎత్తావు, ఆ రోజు మొత్తం అదే గెటప్ లో అదే క్యారెక్టర్ తో ఉంటావు, మా అందరినీ ఏడిపించుకుంటా గిట్లనే భయపడిపించుకుంటూ ఉంటావు. ఏంది నీతో నాకు ఈ తలకాయ నొప్పి? నువ్వు మారవా ఇక?
అమ్మ నాకు చిన్నప్పటి నుండి యాక్టింగ్ అంటే ఇష్టం, అందుకే పెద్దవారి యాక్టర్ ఏదా అని ఇప్పటి నుండే నేర్చుకుంటున్నా.
ఎందుకు బిడ్డ చెప్తున్నావు? ఈ యాక్టింగ్ అవసరం లేదు, ఏది అవసరం లేదు, యాక్టింగ్ మానేసి సపరకి ఇంటికాడ కూర్చుంటారు అన్నాడు.
అమ్మా నువ్వు యాక్టింగ్ గురించి మానేయాలి మాట్లాడకు. ఆ షూటింగ్ లా వడ్డీ చంపేసినట్టు చేసిన, ఇప్పుడైతే నిజంగానే చంపేస్తా.
అవును చంపేస్తాం.
సరే అనగాని తీయ, నీతో నాకెందుకు ఈ తలకాయ నొప్పి? సెత్త ఎత్తిగా దా ఇంటికి అందారు దా.
సో ఫ్రెండ్స్, మన వీడియో చూసారు కదా, చాలామందికి యాక్టింగ్ మీద ఇంట్రెస్ట్ ఉంటుంది. అట్లా ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళని ప్రోత్సహించండి. ఎందుకంటే కళ అనేది ఒక గొప్ప విషయం. ఎందుకంటే అది వాళ్ళకు అబ్బడం అనేది అంత ఈజీ కాదు. ఒకవేళ వాళ్ళకు యాక్టింగ్ వచ్చిందంటే ఖచ్చితంగా వాళ్ళు ఏదో ఒకరు సక్సెస్ అవుతారు. ఖచ్చితంగా ఎంకరేజ్ చేయండి, డిస్కరేజ్ చేయకండి. సో ఇదే విషయాన్ని మేము ఈ వీడియోలో చెప్పినాం. సో ఎనివే మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
లైక్ చేయండి, కామెంట్ చేయండి.
నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం, ఓకేనా?
అంతవరకు
మీ Maa Village Show ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోర్రి, బెల్ బటన్ కట్టి కొట్టుర్రి. ఇంకేం చెప్తాం, అయిపోయింది. బాయ్.
బాయ్.